ఏంటన్నా అసలు మరీ ఇలా ఉండకూడదు తెలుసా, అసలు మరీ దారుణం ఇది. అసలు మరీ జుట్టుకు కూడా స్క్రీన్ ప్రెజెన్స్ ఏంటన్నా అసలు మామూలుగా లేదనమాట. ఇందాకే రామ్ చరణ్ గారి లేటెస్ట్ పిక్స్ అయితే చూశాను. దీనమ్మ మెంటల్ మాస్ నాకేమనిపించిందంటే, అంటే మనిషికి స్క్రీన్ ప్రెజెన్స్ ఉంటుంది, జుట్టుకు కూడా స్క్రీన్ ప్రెజెన్స్ ఉంటుందా అనిపించింది. ఒక్కసారి ఆ లాంగ్ హెయిర్ స్టైల్ అయితే చూడండి. మనం పెద్ద సినిమా షూటింగ్ స్టార్ట్ అయినప్పుడు కావచ్చు, ఈ పెద్ద సినిమా ఫస్ట్ లుక్ అప్పుడు కావచ్చు, లాంగ్ హెయిర్ అయితే ఉంది. ఇప్పుడు దాని బాబులాగైతే రామ్ చరణ్ స్వామి యొక్క హెయిర్ స్టైల్ అయితే ఉందన్నమాట. అసలు నిజంగా మెంటల్ మాసు. వీళ్ళు ఏదో గట్టిగానే ప్లాన్ చేస్తున్నారని నాకైతే అనిపిస్తుంది. మన రామ్ చరణ్ గారు అలాగే డైరెక్టర్ బుచ్చిబాబు గారు అయితే కలిసి హెయిర్ స్టైలిస్ట్ అయిన హకీమ్ అలీ అలీం గారి సెలూన్కి అయితే వెళ్ళారు. వీళ్ళు ఎందుకు వెళ్ళారంటే ట్రాన్స్ఫర్మేషన్ కోసం వీళ్ళైతే వెళ్ళారనమాట. ఏం ట్రాన్స్ఫర్మేషన్ కోసం వీళ్ళు వెళ్తారు? పెద్ద సినిమాలోని రామ్ చరణ్ గారి క్యారెక్టర్ యొక్క ట్రాన్స్ఫర్మేషన్ కోసం వీళ్ళైతే వెళ్ళారు. అదేంటి ఆల్రెడీ రామ్ చరణ్ గారి పెద్ద సినిమా నుండి ఆయనకి సంబంధించిన ఫస్ట్ లుక్ కూడా వచ్చేసింది కదా అని మీకైతే డౌట్ అయితే రావచ్చు. కేవలం మనం చూసింది ఒక లుక్ మాత్రమే, దానికి మించి దాని అమ్మమ్మ లాంటి లుక్ అయితే వీళ్ళు ఇంకా రివీల్ అయితే చేయలేదు. ఆ ట్రాన్స్ఫర్మేషన్ పనిలోనే మన రామ్ చరణ్ గారు కావచ్చు, అలాగే మన డైరెక్టర్ అయిన బుచ్చిబాబు గారు అయితే ఉన్నారన్నమాట. ఒక్కసారి అది రిలీజ్ అయిన తర్వాత సోషల్ మీడియా తగలబడిపోవటం అయితే ఖాయం. దీంట్లో ఎటువంటి డౌట్ డౌట్ అయితే లేదు. అటు రామ్ చరణ్ గారు కావచ్చు, ఇటు బుచ్చిబాబు గారు కావచ్చు, ఈ పెద్ద సినిమా రిలీజ్ అయినప్పుడు థియేటర్స్లో పెను తుఫాన్ అయితే క్రియేట్ చేస్తారు. దీంట్లో ఎటువంటి డౌట్ అయితే లేదు. ఇది నేను వాన్లో, వాన వస్తుంది పైన, ఆ వాన్లో నుంచొని అయితే చెప్తున్నా, ఖచ్చితంగా పెద్ద సినిమా రిలీజ్ అయిన రోజున ఆ కలెక్షన్ల సునామీ కావచ్చు, కలెక్షన్స్ పక్కన పెడితే ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత వీళ్ళిద్దరికీ వచ్చే పేరు ప్రఖ్యాతలు ఏవైతే ఉన్నాయో ఒక కల్ట్ సినిమా అయితే రామ్ చరణ్ గారు అయితే ఆయన ఫ్యాన్స్కి అయితే ఇస్తున్నారు. దీంట్లో ఎటువంటి డౌట్ అయితే లేదు. అసలు ఒక్కసారి ఆ లుక్స్ అయితే చూడండి, ఆ హెయిర్ స్టైల్ అయితే చూడండి. నిజంగా మన చరణ్ స్వామి అయితే మామూలుగా లేరనమాట, పిచ్చెక్కిచ్చేస్తున్నారు. మనం కాయిన్లో చూసింది జస్ట్ వన్ సైడ్ మాత్రమే, కాయిన్కి ఇంకొక సైడ్ కూడా ఉంటది. అదే ఇప్పుడు ట్రాన్స్ఫర్మేషన్ అయితే జరుగుతుంది. ఆల్రెడీ చరణ్ స్వామి జిమ్ చేస్తున్న పిక్స్ కావచ్చు, ఇప్పుడు వచ్చిన పిక్స్ కావచ్చు, అవి దాని తాలూకా గ్లిమ్స్లు అనమాట. ఒక్కసారి ఆ లుక్ బయటకు వచ్చిన తర్వాత అసలైన సునామీ అంటే ఎలా ఉంటుందో, అసలైన మాస్ జాతర ఎలా ఉంటుందో మనం అయితే చూడబోతున్నాం. మరి ఈ లుక్స్ మీకు ఎలా అనిపించినాయో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.